అమరవీరుల త్యాగాలతో తెలంగాణకు విముక్తి కలిగిందని స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని ఎస్ఎస్ కాటన్ ఫ్యాక్టరీ ఏరియా ఆసుపత్రిలో తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతోమంది యోధుల పోరాటంతో నిజాం రజాకారుల నిరంకుశ పాలనలో ప్రజలు పడిన ఇబ్బందులు, పోరాటాలు, మహిళ మీద జరిగిన దాడులు, పరకాల, బైరాన్పల్లి, నిర్మల్ ఘటనలను స్మరించుకుంటూ ప్రొఫెసర్ జయశంకర్, చాకలి ఐలమ్మ, కొమరం భీం, రామ్జీ గోండు, కొండా లక్ష్మణ్ బాపూజీ ఎందరో మంది ఉద్యమకారుల నిజాంకు వ్యతిరేకంగా పోరాడారన్నారు. వీరి త్యాగాలతో తెలంగాణకు విముక్తి కలిగిందని ఆయన తెలిపారు. అదేవిధంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకొని స్థానిక ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ చేశారు.
నిజాం సర్కార్ నుంచి ముక్తి అయి భారత్లో విమోచన దినం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈరోజు ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన త్యాగానికి మన తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మరవలేరు. ఆయన కారణంగానే మనం భారతదేశంలో విమోచన. మా తెలంగాణ ప్రజలకు, మా ముధోల్ ప్రజలకు ఈ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై! తెలంగాణ, జై తెలంగాణ!